ప్రేక్షకులందరికీ నమస్కారం కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూన్ ఏడు శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ శుభ ఫలితాలు కలగబోతున్నాయి ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల కుంభరాశి వారికి ఈ రోజు మీ ప్రయత్నాల్లో మీరు సఫలత పొందడంతో మీ నిరంతర సానుకూలత ప్రశంసించబడుతుంది అయితే ఈ రోజు ఖర్చు పెరుగుతుంది కావున ఆదాయం గురించి జాగ్రత్త తీసుకోవాలి మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరికి తమ దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది అలాగే మీ ప్రేమ కొత్త ఎత్తులను తాకుతుంది ఈ రోజు మీ ప్రేమ తాలూకు చిరునవ్వుతో మొదలవుతుంది మీ ఇద్దరి పరస్పర తీపి కలలతో ముగుస్తుంది ఇంకా ఈ రాశికి చెందిన వారు కొన్ని ఆధ్యాత్మిక పుస్తకాన్ని వారి ఖాళీ సమయాల్లో చదువుతారు దీనివల్ల మీ యొక్క చాలా సమస్యలు తొలగపడతాయి మీ వైవాహిక జీవితం ఈ రోజు ఓ అద్భుతమైన అనుభూతిని మీ పరం చేయనుంది ఎవరికి చెప్పకుండా మీరు ఇంట్లో చిన్న పార్టీని చేస్తారు ముఖ్యంగా కుంభరాశి వారు ఈ రోజు ఆరోగ్య పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి హనుమాన్ చాలీసా పారాయణం చేయండి విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్న అన్ని పనుల్లో అంతా మంచిగా తిరగాలని కోరుకుంటూ సర్వజన సుట్నో బాగుంది